చాలా కట్ చేసి.
మన నందమూరి బాలకృష్ణ గారి 62వ బర్త్డే సందర్భంగా వీకోటలో బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతూ ఉంది. మరియు కూడా బాలకృష్ణ గారు ఇంకా 100 సంవత్సరాలు బతకాలని కూడా ఆ వెంకటరమణ స్వామిని మేమంతా కూడా వేడుకుంటున్నాము. అదేవిధంగా బాలకృష్ణ గారు హిందూపురంలో మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టి ఘన విజయం సాధించారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా కూడా మా మండలం తరపున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులందరూ కూడా ప్రత్యేకంగా కూడా బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై బాలయ్య! వెనకాల రా అట్లా. ఇంకా వెనకాల రా, ఇంకా వెనకాల రా. ఉన్నా, ఇంకా వెనకాల రా. గోపి, ఇంకో. గోపి, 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 కొంచెం వెనకాల రా. అందరూ బా, నువ్వు వెనకాల వచ్చేయ్, నా వెనకాల వచ్చేయ్.